ఈటీవీ ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ బొమ్మరిల్లు. ఈ సీరియల్కి ఉన్న ప్రేక్షకాదరణ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే ఈ సీరియల్లో ఉషా పాత్రలో నటిస్తుంది నటి ఇంచరా శెట్టి. ఈమె గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంచరా శెట్టి ఈమె కర్ణాటకలో పుట్టి పెరిగారు. చదువు విషయానికి వస్తే గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన ఇంచిరా తల్లి కోరిక మేరకు నటి అయ్యారు. అయితే తన తల్లి చిన్నప్పుడు నటి అవ్వాలని కోరుకున్నారు. కానీ అనుకున్నది జరగకపోవడంతో తన కూతుర్ని ఎలాగైనా నటి చేయాలనుకున్న ఆమె అనారోగ్య సమస్యలతో ఇంచిరా చిన్న వయసులో ఉండగానే కన్నుమూశారు. అయితే తల్లి కోరిక మేరకు ఇంచిరా నటి అవ్వడానికి చాలా కష్టాలు పడ్డారు. ఒక పక్క చదువుకుంటూనే షార్ట్ ఫిలిమ్స్లో అలాగే సీరియల్స్లో నటించేందుకు చాలా ప్రయత్నాలు చేసింది ఇంచిరా. అయితే ఇంచిరా ప్రయత్నాలకు అడ్డుకట్ట వేశారు తన తండ్రి. తన తండ్రికి ఇంచిరా నటి అవ్వడం అస్సలు ఇష్టం లేదు. అయినప్పటికీ తల్లి కోరిక మేరకు తండ్రిని కాదని ఆమె నటి అయ్యారు. ఇక నటి అవ్వడంతో తండ్రి కూడా ఆమెకి దూరం అయిపోయారు. అయితే ఇంచిరా డిగ్రీ చదువుతున్న సమయంలోనే రాధిక అనే కన్నడ సీరియల్ ద్వారా బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చింది. ఇక ఈ సీరియల్లో నటిస్తూ మరో పక్క షార్ట్ ఫిలిమ్స్లో కూడా నటించేది ఇంచిరా. అలా ఆమెకి కన్నడ సీరియల్స్లో నటించే అవకాశం రావడంతో పలు సీరియల్స్లో నటించింది ఇంచిరా. ఇక చిన్న వయసులోనే సీరియల్స్లో నటిస్తున్న ఆమెకి డిగ్రీ పూర్తవ్వగానే తెలుగు బుల్లితెరపైన గృహలక్ష్మి సీరియల్లో నటించే అవకాశం వచ్చింది. అలా గృహలక్ష్మి సీరియల్లో దివ్య పాత్రలో ఆకట్టుకుంది నటి ఇంచిరా. ఇక ఆ తర్వాత డైరెక్ట్ గా బొమ్మరిల్లు సీరియల్లోనికి ఎంట్రీ ఇచ్చింది. ఇక బొమ్మరిల్లు సీరియల్లో ఉషా పాత్రలో తనదైన శైలిలో ఆకట్టుకుంటూ చాలా బాగా నటిస్తుంది ఇంచిరా. అయితే రీసెంట్ గా ఇచ్చిన ఇంటర్వ్యూలో తన తల్లి గురించి తండ్రి గురించి ఆమె చెప్తూ చాలా ఎమోషనల్ అయ్యారు. నా తల్లి కోసమే నేను నటినయ్యాను అంటూ కూడా ఆమె కన్నీళ్లు పెట్టుకున్నారు. మరి పైకి ఎంతో సంతోషంగా కనిపించే ఇంచిరా జీవితంలో చాలా విషాదం దాగుందనే చెప్పాలి. మరి బొమ్మరిల్లు సీరియల్లో ఉష పాత్రలో ఆకట్టుకుంటున్న నటి ఇంచిరాపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.